So ఇప్పుడైతే అరుణాచలం స్టార్ట్ అయ్యానండి. మా ఊర్లోనే ఇంకా ఉన్నా. సైకిల్ అయితే గాలి తగ్గిపోయింది. సో సైకిల్ గాలి కొట్టించుకుందాం అని చెప్పి షాప్ కాడికి వెళ్తే అక్కడ అవ్వట్లేదు, వేరే చోటకి వచ్చాం. సో నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి నా ఫ్రెండ్ మురళి వచ్చాడు.
హాయ్,
వాళ్ళ పిల్లల పేరు మీద వాటి మీద హుండీలో డబ్బులు ఏమన్నాడు, అది ఇది జాగ్రత్తలు చెప్పాడు, క్షేమంగా వెళ్ళరమ్మన్నాడు.
హ్యాపీ జర్నీ.
సో మరి వెళ్ళొస్తాను మరి.
సపోర్ట్ చేయండి మనవాడిని.
Thank you. Hara Hara Mahadeva Shambho Shankara, ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా అరుణాచల సైకిల్ యాత్ర అయితే ప్రారంభించాను. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నేను దేవరపల్లి దగ్గర ఉన్నానండి. మా ఊరు నుంచి వచ్చి సుమారు ఒక సిక్స్ కిలోమీటర్స్ వచ్చాను. సో ఇక్కడైతే హైవే రోడ్లో అయితే ఆగాను అనమాట. సో ఇక్కడ నుంచి నేను మళ్ళీ రూట్ మ్యాప్ వచ్చేసి నేను భీమవరం వైపు అయితే వెళ్దాం అనుకుంటున్నా. చూస్తాను, భీమవరం వచ్చేసి నాకు నైంటీ కిలోమీటర్స్ ఉంది. సో భీమవరం ఈరోజు అక్కడికి రీచ్ అవ్వగలనో లేదో నాకు తెలియదు. బట్ చూసి ఒకవేళ రీచ్ అయితే కనుక హ్యాపీ, లేదు అంటే మధ్యలో ఎక్కడన్నా ఆగాలి. చూద్దాం ఎలా అవుతుంది ఏంటనేది. మళ్ళీ దాదాపు వన్ ఇయర్ తర్వాత తిరుమల పాదయాత్ర తర్వాత ఈ అరుణాచల సైకిల్ యాత్ర అయితే ప్రారంభించాను. మీ ఇలాగే లాస్ట్ టైం తిరుమల పాదయాత్రకి అందించిన మీ సపోర్ట్ అందరూ చాలా బాగా ఇచ్చారు. సో అదేవిధంగా ఈ అరుణాచల యాత్రకు కూడా మీ ఆదరణ, మీ సపోర్ట్ అయితే నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హరహర మహాదేవ శంభో శంకర. మొదలు పెట్టేపు ఇక్కడే ఆగుతానండి, ఎందుకంటే మీరు ఫ్రంట్లో చూడొచ్చు, ఇక్కడ బెంచ్ ఉంది. సైకిల్ అయితే బ్యాక్ సైడ్ పెట్టాను, అక్కడ ఉంది. కొంతసేపు మన దేవరపల్లి రోడ్లో ఇక్కడ కొంతసేపు కూర్చుని వీడియో అప్లోడ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. ఎందుకంటే ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎండ కూడా గట్టిగానే ఉంది. మనం అనుకున్న డెస్టినేషన్ అయితే చాలా దూరం ఉంది. మరి ఎప్పటికైతే రీచ్ అవుతుందో నాకు తెలియదు. చూస్తా, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి నేను ఎంతవరకు తొక్కగలిగితే అంతవరకే తొక్కుతాను, స్ట్రెయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. శివయ్య దర్శనానికే కదా వెళ్ళేది, ఆనందంగా ప్రయాణాన్ని ఆస్వాదిస్తూ వెళ్ళాలనుకుంటున్నాను. సో అదేవిధంగా ముందుకు సాగిపోతాం. చూడొచ్చు, ఇక్కడ ఇటు వెళ్తే మా ఊరు వెళ్ళేది రోడ్డు అనమాట. ఇటు వెళ్తే రాజమండ్రి ఆ దేవరపల్లి లోపలికి వెళ్తాం. సో అయితే ముందు ముందు జర్నీలో మంచి కంటెంట్తో చూపిస్తాను, చూస్తూనే ఉండండి. సో ప్రజెంట్ అయితే దేవరపల్లి నుంచి అయితే స్టార్ట్ అయ్యానండి. సో ఫ్రంట్లో మీరు రోడ్ చూడొచ్చు, నేషనల్ హైవే. సో ఇక్కడ నుంచి మనం ఇలానే విజయ వెళ్తే విజయవాడ, కన్యాకుమారి వరకు ఇదే రోడ్డు. లాస్ట్ టైం నేను పాదయాత్ర చేసినప్పుడు ఇదే రోడ్లో అయితే వెళ్ళా. బట్ ఇప్పుడైతే భీమవరం నుంచి వెళ్దాం అనుకుంటున్నా, మచిలీపట్నం రోడ్డు.
సో చూపిస్తా. ఆ రోడ్లో కూడా మంచి మంచి జర్నీస్, మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి. లొకేషన్స్ని ఎంజాయ్ చేస్తూ ఆ శివాయిని తలుచుకుంటూ మన యాత్రని సంతోషంగా సాగిద్దాం. కొబ్బరి తోటలు మా వెస్ట్ గోదావరిని ఈస్ట్ గోదావరి చేస్తారు కానీ లేదంటే మాది మినీ కేరళ. భవానీలు విజయవాడకి పాదయాత్ర చేస్తున్నారు. ఇదే కదా విజయవాడ రోడ్డు. సో అడుగుదాం. స్వామి భవానీ, జై భవానీ. ఎక్కడి నుంచి?
వైజాగ్. వైజాగ్
వైజాగ్ నుంచి. అబ్బో, ఎన్నో రోజు భవానీ ఇది? ఏడో రోజా? ఓకే. ఆ రోడ్డు చూసారా ఎంత ఎత్తుందో. ఓరి దేవుడు, ఇప్పుడే ఒకటి ఎక్కా, మళ్ళీ వెంటనే ఇంకోటి. కింద నుంచి కూడా వెళ్ళొచ్చు, బట్ ట్రై చేద్దాం పైనుంచి అవుతుందా లేదా అని ట్రై చేస్తున్నా. అమ్మా మామూలుగా లేదు, సైకిల్ అయితే అసలు కదులుతలే కదులుతలేదు. అమ్మో చాలా టఫ్గా ఉంది. ఫస్ట్ నిన్న బాగానే ఎక్కేసా, ఇది దానికన్నా ఎక్కువ అప్పు ఉంది, దానివల్లే కొంచెం ఎక్కువ ఇబ్బందిగా ఉంది. అయినా పర్లేదు, అలవాటు చేసుకోవాలి ఇలాంటివి, ఎందుకంటే మనం వెళ్ళే ముందు ముందు ఇంకా ఇలాంటివి చాలా ఉంటాయి. ఎండ మాత్రం తీవ్రంగా ఉంది. రేపటి నుంచి ఒక పర్ఫెక్ట్ ప్లాన్తో వెళ్దాం. ఫస్ట్ డే కదా, సో ఈరోజు కొంచెం ఆగమాగం అవుతుంది. రేపటి నుంచి అయితే పక్క ప్లాన్తో వెళ్దాం. అంతా శివయ్య దయ కదా. ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే మళ్ళీ ఆ ఫ్రంట్లో కూడా ఇంకోటి ఉంది, అది కూడా ఎక్కిచ్చేద్దాం. లారీలు అయితే గట్టిగానే వెళ్తున్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఫోర్ అవుతుంది. మంచి ఎండగా ఉంది. చూస్తున్నారు కదండి, మన ఫస్ట్ టోల్ ప్లాజా అయితే వచ్చింది ఎర్నగూడెం దగ్గర. సో మన జర్నీలో మొట్టమొదటి టోల్ ప్లాజా చూద్దాం. అరుణాచలం వెళ్ళే లోపల ఎన్ని టోల్ ప్లాజాలు వస్తాయో. తిరుమల పాదయాత్రలో ఫస్ట్ డే నేను ఇక్కడే స్టే చేశాను, ఈ టోల్ గేట్ దగ్గరలో. Best experience. So అక్కడ స్టే చేసినప్పుడు మా ఫ్యామిలీ వచ్చారు నైట్, అది ఒక మంచి మెమరీ నాకు. సో చూద్దాం ఈ జర్నీలో ఎంత ఎలాంటి అనుభవాలు ఎదుర్కొంటానో చూద్దాం. ఇక్కడ చూడొచ్చండి, శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఆలయం అన్నమాట. టోల్ ప్లాజా దాటిన తర్వాత ఇక్కడ స్వాములు శబరిమల వెళ్తున్నారు, వడి చేస్తున్నారు ఇక్కడ.
ఎండ అయితే మామూలుగా లేదండి, దోలు తీర్చేస్తుంది బాబోయ్. అమ్మా ఇక్కడ ఎలా ఉందంటే మనకి ముందు ముందు వెళ్ళేటప్పుడు ఒంగోలు, నెల్లూరు ఆ సైడ్కి వెళ్ళేటప్పటికి ఎండ వేరే లెవెల్గా ఉంటుంది. తమిళనాడులో ఎలా ఉందో నాకు తెలియదు, మరి చూద్దాం. ఈ ఇప్పుడు ఒంటి గంట అవుతుంది టైం వచ్చేసి. ఈ టైంలో ఈ ఎండలో వెళ్తున్నా. ఎక్కడ ఏదన్నా ఏదన్నా ఫుడ్ తిందాం అంటే చూస్తున్నా, లేదు అంటే తాడేపల్లిగూడెం వెళ్ళిన తర్వాత తిందామని ఆలోచిస్తున్నా, చూడాలి. సో బోర్డు చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనం చోడవరం రోడ్లో నుంచి మనం షార్ట్కట్లో తాడేపల్లిగూడెం వెళ్తాం అనమాట. ఈ ఫ్రంట్లో కనబడుతుంది ఈ రోడ్డు స్ట్రైట్ వెళ్తే నల్లజర్ల విజయవాడ ఆ రోడ్డుకి వెళ్తాం. ఇప్పుడు ఆ ఫ్రంట్లో మీకు బస్ స్టాప్ కనబడుతుంది కదా, అటు నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే ఈ లోపల పల్లెటూరుల నుంచి సింగిల్ రోడ్ ఉంటుంది, చిన్న రోడ్డు, ఆ రోడ్లో వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి తాడేపల్లిగూడెంకి ఇంకో ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఇలా లెఫ్ట్కి వెళ్ళాలి మనం. రైట్ సైడ్ వెళ్తే అనంతపల్లి, లెఫ్ట్కి వెళ్తే కనుక తాడేపల్లిగూడెం వెళ్ళొచ్చు చోడవరం నుంచి. సో ఇప్పుడైతే మనం తెలికిచర్ల దగ్గర ఉన్నానండి. ఎండ అయితే మామూలుగా లేదు, మొహం అంతా ఉప్పు పట్టేసింది చెమటకి. ఇక్కడ సబ్ స్టేషన్ దగ్గర ఆగాను, ఇక్కడైతే వాటర్ వస్తున్నాయి, ఫేస్ వాష్ చేసుకుందాం. సో ఇప్పుడైతే మనం తాడేపల్లిగూడెం రోడ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ నుంచి తాడేపల్లిగూడెం నాకు తెలిసి ఒక పదమూడు కిలోమీటర్లు ఎంతో ఉంది. సో ఇక్కడ నుంచి ఆరామ్సే ఇది గూడెం వెళ్తే ఇప్పుడు టైం వచ్చేసి టూ ఫిఫ్టీన్ అవుతుంది. సో ఫటాఫట్ మనం తాడేపల్లిగూడెం అయితే వెళ్ళిపోదాం. మా ఊరు నుంచి నాకు తెలిసిన ఒక మిత్రుడైతే వస్తున్నాడు, అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కూడా వస్తున్నారనమాట. సో వాళ్ళని కలుద్దాం, వెళ్ళే దారిలోనే కనిపించారు. ఏంటి ఎక్కడికి?
మేము మన ఊరు వెళ్తున్నాం.
ఏంటంటే గారు ఇరుముడికి వెళ్ళారా? ఏంటండి ఇది?
ఏదో చిన్న సాయం మా వంతు.
ఇదేంటిది ఇవన్నీనా? సో మా ఊరు నుంచి ఇక్కడ ఇరుముళ్ళు అని చెప్పేసి మొయ్యూరు వచ్చారు, తాడేపల్లిగూడెం తాడేపల్లిగూడెం వచ్చారంట. సో మళ్ళీ ఇక్కడి నుంచి మా ఊరు వెళ్ళిపోతున్నారు, దారి మధ్యలో కలిసారనమాట. సరే మరి ఇంకేంటి విశేషాలు?
తాడేపల్లిగూడెం అయితే ఎంటర్ అయ్యామండి ఇప్పుడే. ఇక్కడ ఇది ఊరు దాటాలంటేనే ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఊరు దాటే కలిసి తాడేపల్లిగూడెం దాటి పిప్పర్ దగ్గరికి వచ్చా. ఇలా ఉన్నాయి ఇక్కడ రోడ్లు, చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ చెరువులే అన్నమాట. ఈ పక్కనేమో కాలువ, రోడ్లు ఏమో ఇలా ఉన్నాయి. సన్సెట్ కూడా అయిపోవడానికి ఇంకా తక్కువ టైం ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ అవుతుంది. మనం ఈ గోతుల రోడ్లు అన్నీ దాటుకుని త్వరగా భీమవరం వెళ్తే గొడవలు ఉండవు, ఇబ్బందిగా ఉండదు ఇంకా మనకి. ఎందుకంటే ఈ రోడ్లో గోతుల రోడ్లు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. రోడ్డు ఇంకా ఇలాగే ఉంది. నేను ఇంటి దగ్గర నుంచి గుడి తాడేపల్లిగూడెం వచ్చే వరకు ఒక ఎత్తు అయితే, తాడేపల్లిగూడెం నుంచి భీమవరం రావడానికి ఒక ఎత్తు. ఇంకా థర్టీన్ కిలోమీటర్స్ ఉంది. రోడ్డు చూస్తే ఎలా ఉంది అసలు, ముందుకు వెళ్తే వెళ్తలే సైకిల్. ఫైనల్గా భీమవరం విష్ణు కాలేజ్ దగ్గర అయితే ఉన్నాం. సో ఫైనల్లీ అఫీషియల్గా మనం భీమవరం ఎంటర్ అవుతున్నాం. సో ఫైనల్గా రాయలం అయితే ఎంటర్ అయ్యానండి. సో నా మేనగోళ్ళు నా మేనల్లుడు బాయ్ చెప్తారంట. బాయ్ చెప్పండి. Hi friends, bye friends, flying kiss. జై శ్రీరామ్, గోవిందా గోవిందా గోవిందా. ఫైనల్గా అయితే కనుక నేను భీమవరం అయితే వచ్చేసానండి. సిక్స్ థర్టీకి వచ్చాను. చాలా చాలా అయింది. కింద మీద పడుతూ లేస్తూ ఆ గోతుల రోడ్లో నిజంగా టార్చర్ చూసాను నిజంగా. ఇదే మన హైవేకి ఎన్హెచ్ హైవేకి వెళ్ళి ఉంటే ఇంత స్ట్రెయిన్ అవ్వకపోయిండే. బట్ నేను ఇటు వచ్చాను కదా ఈ తాడేపల్లిగూడెం రోడ్డు, ఇంకో చూశారు కదా మీరు ఆ రోడ్డు ఎలా ఉందనేది, ఘోరాతి ఘోరంగా ఉంది. అమ్మో, బైక్ మీద వచ్చేటప్పుడు మేము భీమవరం రెగ్యులర్గా వస్తూ ఉంటాం కదా, మేము రెగ్యులర్గా వచ్చినప్పుడు చాలా బండి మీద వచ్చినప్పుడే మాకు ఇబ్బంది అయ్యేది, తాతయ్యకైనా నాకైనా. ఇప్పుడైతే సైకిల్ మీద మామూలుగా లేదు. ఎప్పుడెప్పుడు భీమవరం వస్తుందిరా బాబు, త్వరగా భీమవరం వెళ్ళిపోవాలన్న ఇదితో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను నేను. నేను ఎస్టిమేట్ చేసుకున్న టైం వచ్చేసి సెవెన్ సెవెన్ థర్టీ అవుద్ది అనుకున్నా, బట్ నేను సిక్స్ థర్టీకే నేను రీచ్ అయిపోయాను. సో ఈ రోజుకైతే ఇక్కడే ఉంటా. రేపొద్దున్న నాకు భీమవరంలో చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకుని రేపొద్దున్న కొంచెం రెస్ట్ తీసుకుంటా. ఎల్లుండి ఇంకా ఎక్కడ ఆగేదే ఉండదు కాబట్టి ఆరామ్సే బయలుదేరుతాను నేను. మా వాళ్ళమ్మ గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని అక్కడ పూజ చేసుకుని అక్కడి నుంచి అయితే నేను బయలుదేరుతా. సో ఈ రోజుకి అరుణాచల సైకిల్ యాత్రలో మొదటి వీడియో అండి ఇది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అందరికీ నమస్కారం. హర హర మహాదేవ శంభో శంకర.